నాట్యాచార్యులు, మాస్టర్స్ ఎక్కడెక్కడి నుంచో ఈ కార్యక్రమానికి తీసుకున్నాం. ఈ జ్యోతి ప్రకాశంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సుష్టువాం సుస్తనూభిః వ్యశేమ దేవహితమదాయుః.
పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే
కరివదనం గణపతిం వందనం జయ గణేశ శ్రీ
చరణం.
So this is the official record. 200 people performed on Perini at a time. So this is the record, first time in history, Perini Natya. రేపు మనకి రికార్డుగా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ నుంచే మన ఫోటో తీసుకుందాం. ప్రతి ఒక్క విద్యార్థికి సర్టిఫికెట్లు, అలాగే మెమెంటోస్ వారి వారి.
నటరాజ రామకృష్ణ గారు పునర్రూపకల్పన చేసిన ఈ పేరిణి నాట్యాన్ని అందరూ నేర్చుకోవాలి. ఆయన తుది శ్వాస వరకు నృత్యం కోసమే ఆయన ఎంతో కష్టపడ్డారు. మరి ఈ నాట్యాన్ని పిల్లలందరూ నేర్చుకుంటే ఆయనకు అసలైన గుర్తింపు అనేది మేము ఇచ్చినట్టు అవుతుంది. సో అందుకనే ఈ పేరిణి నాట్యాన్ని ఇంకా అందరికీ నేర్పాలనే ఉద్దేశంతో గత 6 నెలలుగా ఉచిత క్లాసెస్ నిర్వహిస్తున్నాను. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు మన మెట్పల్లి వస్తున్నారు అధినేతలు. అంటే ఒకరు ఇద్దరు చేస్తే అది అద్భుతమేం కాదు. 200 మంది ఒకేసారి, మేము 200 అనుకున్నాము, 216 మంది విద్యార్థులు మాకు వచ్చారు. 216 మంది విద్యార్థులతో చేస్తున్నాం కాబట్టి ఇది ఒక రికార్డ్ క్రియేట్ అవుతుంది. మెట్పల్లి పేరు తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో నమోదవుతుంది. పిల్లల పేర్లు తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో నమోదవుతాయి. అసలు పేరిణి అంటే ఏంటి అని చాలా మంది దగ్గర నుంచి నేను ప్రశ్నను విన్నాను, పిల్లల దగ్గర నుంచి. పేరిణి అంటే ఏంటి, పేరిణి అంటే ఏంటి? పేరిణి మన తెలంగాణ సాంప్రదాయ నృత్యం. మన స్టేట్ ఆర్ట్ ఫామ్ని పిల్లలు నేర్చుకోకుండా దాని పేరు మాత్రమే విని వదిలేస్తున్నారు. అలా కాకుండా పిల్లలు నేర్చుకోవాలి. మన కల్చర్ని మనం మర్చిపోకూడదు. మన స్టేట్కున్న ఆర్ట్ ఫామ్ని మనం నేర్చుకోవాలనే ఒక ఉద్దేశంతో గత 6 నెలలుగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కాలేజెస్, మోడల్ స్కూల్స్ అన్నింటిలోకి వెళ్ళి ఉచితంగా పిల్లలకి నృత్య శిక్షణ ఇచ్చాను.